వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో మీకున్న నైపుణ్యతను ఎవరూ దొంగిలించలేరు. ఏదో పార్షల్గా ఆబ్లిగేషన్స్ ఉన్నప్పటికీ కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకోగలిగితే పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మీరు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, ప్రాజెక్టులకి పూర్తి స్థాయిలో క్రెడిబిలిటీ మీకు లభిస్తుంది, క్రెడిట్ అనేది ఏర్పడుతుంది. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ ఆగి ఆలోచించి వ్యవహరించగలిగితే ఈ సోషల్ సర్కిల్లో మనకి బ్యాడ్ నేమ్ రాకుండా దొంగను మనం చూపించగలుగుతాము. ఈ విషయాన్ని కాస్త మెల్లగా ఆలోచించి ఆ విధంగా ఇంప్లిమెంట్ చేయండి. పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువగా మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. దూర ప్రాంతాల నుండి కీలకమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు, వివాహానికి సంబంధించినటువంటి కొన్ని దృఢమైనటువంటి అభిప్రాయాల్ని నిర్ణయించుకోగలుగుతారు. దానికి తగ్గట్టుగా ఇంట్లో వాళ్ళకి తెలియజేయటము, సంబంధాలు వెతకండి అని చెప్పని మాట ఇవ్వటం అనేది సంభవిస్తుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. ఆలస్యంగా అయినా కొన్ని అగ్రిమెంట్లు, కొన్ని లీజులు, టెండర్లు, లైసెన్సులు మీ చేతికి వచ్చే విధంగానే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మనకు అదృష్టం లేకపోవచ్చు, కానీ ఎదుటి వ్యక్తి దురదృష్టం మనకు అదృష్టంగా సంప్రాప్తిస్తుంది. కొన్ని సందర్భాలలో మనకన్నా ఎక్కువగానే కాంట్రాక్ట్ తీసుకోవటం, వాళ్ళకేదో ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు అక్కడికక్కడే వదిలేసుకొని వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సెకండ్ ఆప్షన్లో లైన్లో మనం ఉన్నాం కాబట్టి అది మనకివ్వటము, రాదేమో, చేయి దాటిపోయింది, మనకి ఇక అవకాశమే లేదన్నప్పుడు ఆకస్మికంగా కొన్ని ప్రాజెక్టులు, కొన్ని అవకాశాలు చేతికొచ్చే విధంగా పరిస్థితులు ఉంటాయి. మన నిరుత్సాహానికి గురి కాకుండా, మన ప్రయత్నంలో లోపం లేకుండా మనం ఉండగలిగితే చాలు. కొన్ని అవకాశాలు వాటంతట అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పురోగతి రీత్యా కొన్ని కీలకమైన ఆలోచనలు చేయగలుగుతారు. వెనువెంటనే ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2.